అంటే ప్రజల్లో ఎలా ఉంటుందంటే ఒకసారి తగు చెట్లు చేద్దాం అక్కడ ఏదో వాలీబాల్ ఆడుకుంటారు ఏదో ఇబ్బంది ఉంది తగు చెట్లు చేద్దాం ప్రిన్సిపల్ గారు చెప్పాను నేను వాడికి వెళ్ళాక తీరా ఎవరో ఏదో అన్నారంటే నేను ఏదో ఆవేశపరమైన మాటలతో కొంచెం తప్పుడుగా మాట్లాడాను ఆ తప్పుడుగా మాట్లాడిన దానికి నేనే డాక్టర్ గారికి అంటే నేను సారి చెప్పాను కానీ అది పది మందికి తెలియాలి కదా తప్పుడుగా చేసింది అందరికీ తెలిసింది నా తప్పు నేను తెలుసుకుని పాశ్చాత్యం చేసుకోదా ఎవరో తప్పు చేస్తే ఆయన చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పార్టీలో నేను నేను తప్పు నేనే చేసి నేను ఎంత చేయకూడదు అన్నది ఆలోచనతోటి నేను రేపు పొద్దున్న పది గంటల సాయంత్రం నాలుగు గంటల దాకా మా ఇంటి దగ్గర బయటకు వచ్చింది పాశ్చాతం తీర్చి చేయబోతుందని చెప్తాను ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండకూడదో అలా ఉన్నాను నేను కాబట్టి రేపు నేను దీక్ష చేపట్టబడతా ఉన్నా ఎందుకంటే నన్ను ఎవరు ఆ దర్శనం తీసుకోలే ఖచ్చితంగా కాబట్టి ఆ దీక్ష చేపట్టబోతా ఉన్నాను ఖచ్చితంగా సాయంత్రం నాలుగు కొద్దిగా సాయంత్రం నాలుగు గంటలకు ఆ దీక్ష ఇంటి మీద కూర్చొని ఆ దీక్ష చేయబోతా ఉన్నాను